ఏ వాడిని ఆగమనండి, ఆగమనండి, దింపండి వాడిని. వీళ్ళకి లేడీస్కి ఎవరికి ఏమనకుండా వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు వాళ్ళతోనే మాట్లాడండి. పాపం వాళ్ళేంది, వాళ్ళకి ఏం తెలుసు, డాన్సర్లు వాళ్ళు. ఏ బాబు పిచ్చలేమ్మా, పిచ్చలేవు. सब लोग वेट कर रहा बाबू, सब लोग वेट कर रहा, don't worry. उधर वो सब वो कार में पूरा फिफ्टी मेंबर्स वेट कर रहा. उतरो अब रास्ते में मत उतारो. क्यों? अरे वीडियो नहीं बना रहा, ये आपको चाहिए, आप मैं मेरे को इंफॉर्मेशन चाहिए ना. हाँ चलो डन.
सर अच्छी बात नहीं है ना, वीडियो मत बनाइए.
అరే చిన్న మున్నా పిచ్చలేమా, కైకు టెన్షన్ లేరా పిచ్చలు. మీకు ఎందుకురా నొప్పి? మేము పని చేస్తున్నప్పుడు మీరు వచ్చి పని చేస్తే మేము ఆగమా వాళ్ళ? ఇట్లా అడ్డమైన వాడు అందరు పనులు చేసే కదా ఇండస్ట్రీ ఆగమైతుంది. మాకు పైసలు ఏనికి ఏడుస్తారు, ఒక్కొక్కడు వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకుంటున్నామని హీరోలు బిల్డప్ ఇస్తున్నారు.
उनसे बात करें ना, चले आओ बोल के, अंदर जाओ बोल के।
అరే నువ్వేంది ఇన్ఛార్జ్ వాళ్ళకు?
ఆ మోడల్స్ ఇన్ఛార్జ్.
మళ్ళీ ఎందుకు మమ్మల్ని పాటించు, మా రూల్ పాటించు, టెన్షన్ క్యూ?
అని తెలియదా మనకి? ట్వంటీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీ అతను మనకు తెలియపట్టు.
ఏ ఫుడ్ ఫుడ్ ఉంది లోపల.
ఫుడ్ ఉందా? తాళం తీసేసేయండి. రే బాబు ఆపు.
మెస్సు మెస్సు
ఏ వరకు రా? ఏ సినిమా ఏం చేస్తున్నారా? టిఫిన్లా మెస్సా?
మెస్సు మెస్సు కాదు, పాడు కాదు అది.
ఏ మెస్సరా ఇది?
మెస్సు ఎందుకు? దేనికోసం మీరు ఏ మీరు ఏ డిపార్ట్మెంట్ అండి? ఎవరు? మేము వర్కర్స్ అండి, మాతో పని చేసుకోండి మీరు.
అరే ఆపు రాదు భయ్, ప్రొడ్యూసర్ అయితే ఏమున్నది, మాతో మాట్లాడుకున్నాక నీ సినిమా నువ్వు తీ. అరే నువ్వు తీయకరా బాబు, ఖాళీ పీలి నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు తీయక. అరే అన్నా, అందరు కార్మికుల కోసం ఆపుతున్నావు, అది మన ఒక్కరి కోసం కాదు.
అరవద్దు,
అరే ప్రొడ్యూసర్ అయితే ఏం చేయాలా? ప్రొడ్యూసర్ అయితే ఏం చేయాలా మేము? ప్రొడ్యూసర్ అయితే మా కండిషన్లు ఒప్పుకొని సినిమా తీ నువ్వు, అది ఎవరు వద్దంటారు?
ఒకసారి ఒకసారి యూనియన్ మండి కాదు, ఏ బండి అయినా కానీ.
నువ్వు గమనుడు గమనుడు. అరే నీకు తెలియదురా నాయన, నువ్వు గమనుడు. ఏ ఏ ఎవరు కొట్టొద్దు అనే, ఎవరు ఏమనొద్దు, ఎవరు ఏమనొద్దు, ఏ ఎవరు ఏమనొద్దు. అరే చిన్న నువ్వు బండి తీరా వెనకకి, బండి తీ వెనకకి. అరే నీ తల్లు తింటావు చూడు, బండి తీ అన్నప్పుడు తీ, వెళ్ళిపో వెనకకి వెళ్ళు, వెళ్ళు. సరే నువ్వు దూరం పోరా, స్టూడియోలో పోవద్దాడు, దూరం వెళ్ళిపో, స్ట్రేట్ వెళ్ళిపో.
మేనేజర్
అరే నీ మేనేజర్ చల్లగుండా వాటి లోపల పోవద్దని చెప్పు, లోపల పోతే వీని గుద్ద వానికి పడతాయని చెప్పు. అవన్నీ రిటర్న్ తీసుకోపోమని మొత్తం. అన్న పడేయకండి, ఆ food as it is return తీసుకోవండి, return తీసుకోపోమని. ఏడికెళ్ళి తెచ్చిండు? ఏయ్ తమాషా చేస్తున్నావా నువ్వు? చెప్పింది తినకుండా ఎందుకు మర్యాద ఇచ్చినంత? వాళ్ళు దిగమన్నప్పుడు దిగవా? నీకేం నొప్పి? చూతగాలనుకుంటారా వీళ్ళందరూ చెప్పేటోళ్ళు నీకు? ఫుడ్ ఏమనకండి, ఫుడ్ ఏమనకండి, అది రిటర్న్ పంపించండి. ఏ తాళం తీసుకోండి వాడిని. ఆ తమాషా తింటుడు లే, చాలా నాటకాలు ఎక్కువ వేస్తుండు వాడు. తాళం తీసుకోండి. ఏయ్ తాళం మీరా, నువ్వు తాళమి. రే చిన్న నువ్వు తాళమి రే, నువ్వు తాళమి.
బండి పగిలిపోతే మొత్తం తుక్కు తుక్కు అయిపోతుంది.
అదే
మేము తినబోతున్నాం, దీంట్లో ఇబ్బంది ఆ షూటింగ్ వస్తుంది మీకు. మేము బయట విషయం తెస్తే తప్పు.
ఎవరి గురించి అది కాదు, ఎవరి గురించి అది?
వండించుకున్నామా? ఇంట్లో ఫంక్షన్ అది
మరేంటి షూటింగ్ కాదు, మరి ఏంటి చెప్పబ్బా?
అరే చిన్న బాబు బౌన్సర్ నువ్వు మాట్లాడక రే చిన్న.
Only one only one.
ఏ ప్రొడ్యూసర్ అక్కడ మాట్లాడదా, నువ్వు గమ్మునుడు, నీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది, నువ్వు గమ్మునుడు. అరే బాబు నువ్వు పనికి వచ్చినావురా నాయన ఇవాళ ఒక్కరోజు. ఏ నువ్వు గమ్మునుండు, ప్రొడ్యూసర్ మాట్లాడతాడు, నీకు నీకు సంబంధం లేని ఇష్యూ అది, నువ్వు గమ్మునుండు.
సౌత్ ఇండియాలో ఐదు ఐదు స్టేట్లు మాకు ఉంది. మీకు మీకు పర్మిషన్ ఉంది.
మా దగ్గర మా- ఇదిగో మీరు మీరు ఏమని చెప్పారు?
ఆ దానికి మీకు మరి మాకు ఫెడరేషన్ ఏం చెప్పారు?
మీరు ఏమని చెప్పారు? వర్కర్స్ రావడం లేదని చెప్పారు. మీరు వర్కర్స్ వచ్చిన వాళ్ళు మీరు ఎందుకు ఆపుతున్నారు?
కాదు, దేనికోసం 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 లేదు, దేనికోసం దేనికోసం లేదు.
మీరు వర్కర్స్ వచ్చిన వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు? మీరు ఎందుకు ఆపుతున్నారు వర్కర్స్ ని?
మా డిమాండ్ ఏంటి? మా డిమాండ్ ఏంటి?
మీ వర్కర్స్ ఆపుకోండి మీరు.
నా డిపార్ట్మెంట్ ఆపుకున్నాం అంతే.
మీ యూనియన్ కాదు, మీ యూనియన్ వాళ్ళు కాదు, మేము బయట వాళ్ళు తెచ్చుకొని చేసుకుంటాం.
అదే అన్న, అందుకే వద్దంట.
అన్న ఆల్ ఇండియాలో పనిచేసేటోళ్ళు అందరు మన వర్కర్సే అన్న. అన్న అన్న ప్రొడ్యూసర్ సాబ్, ఆల్ ఇండియాలో పనిచేసే ఎంప్లాయీస్ మొత్తం మనం అంతా ఒకటే
తెచ్చుకుంటున్నారు వాళ్ళు ఎవరు లేరు. మేము తెచ్చుకున్న అందరూ నాన్ యూనియన్ మెంబర్స్ మేము తెచ్చుకుంటుంది.
సౌత్ ఇండియాలో ఉంది, సౌత్ ఇండియాలో ఉంది, సౌత్ ఇండియాలో ఉంది.
అదే మేము అరే సౌత్ ఇండియన్ మెంబర్స్ తెచ్చుకుంటలేదమ్మా మేము మేము నాన్ యూనియన్ మెంబర్స్ తెచ్చుకుంటున్నాం.
ఐదు స్టేట్లు, ఐదు స్టేట్లు ఉంది. తెచ్చుకోవడానికి ఆపుతున్నాం.
ఏదైనా కానీ పర్మిషన్ ఇచ్చారా?
మేము పని బతకదు ఇంటి మీద మా పొట్ట కొడుతుంది మరి
అరే మీ పట్ట ఎవరు కొడుతున్నా? మేము అంటే మేము మేము కాదా మీకు ఇచ్చే డబ్బులు? మేము
ఇక్కడి నుంచి ఎన్ని తెచ్చారు?
కాదన్న. బయట వాళ్ళని పెట్టుకుంటే మళ్ళీ కార్డులు ఉన్నోళ్ళు దీన్ని నమ్ముకున్న వాళ్ళు ఏడికి పోవాలా? ఆ ప్రొడ్యూసర్ సాబ్ ఏడికి పోవాలా వీళ్ళందరూ? మీరు డబ్బులు ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి తెచ్చుకుంటారు, మళ్ళీ దీన్ని నమ్ముకొని కొన్ని వేల మంది ఆర్టిస్టులు ఉన్నారు, వీళ్ళు ఎటు పోవాలా? హీరోలకు వంద కోట్లు, వెయ్యి కోట్లు, ఐదు వందల కోట్లు రెమ్యునేషన్ ఇవ్వడానికి వస్తుంది, కార్మికులకు వేజెస్ పెంచడానికి ప్రాబ్లమ్ ఆ ప్రొడ్యూసర్ సాబ్ నీకు?
యూనియన్ మెంబర్ ప్రాబ్లం లేదు, పెట్టుకోవడానికి ఆపుతున్నాం. యూనియన్ మెంబర్ పెట్టుకునే ప్రాబ్లం లేదు. ఇండస్ట్రీ నమ్ముకున్నాం ముప్పై సంవత్సరాలు.
అన్న ఇగో మీరు దీని మీద ఎన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నారు మాకైతే తెలీదు.
సరే మీరు మాట్లాడకండి.
మాకు రికార్డెడ్ గా తొంభై మూడు నుండి మేము ఇక్కడే ఉన్నాం.